మీకు కూడా అలాంటి రూమర్స్ కానీ, ఎనీ తమ్ ఫేక్ తమ్నేల్స్ కానీ మీ గురించి?
అది நிறைய இருக்கும். In between for Amaran they said like I did six packs first. They put a fake picture with my face alone. They said like eight packs actually.
Okay.
So I didn't even have one pack that time. I just built my body. That was one. Recently they have just changed it. Uh, they have just uh, enlarged my face and they put he used steroids, so he lost his health. Look how he is. I was like, అయ్యో. <laughs> They just enlarged the face alone.
అదే అదే.
So I was like, mm. So
ఇప్పుడు కూడా మీరు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాటిల్లో మీరు మాట్లాడే దాంతో సంబంధం లేకుండా పక్కనే మనకి అంతకుముందు టింకిల్ కామిక్స్ లో వచ్చేది కదా, అట్లా పెట్టేస్తూ ఉంటాడు వాడే. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది మీ సినిమా గురించి అయి ఉంటుంది, కానీ షారుఖ్ ఖాన్ గురించి ఏమన్నారో తెలుసా అని పెడతారు అక్కడ. ఎందుకు షారుఖ్ ఖాన్ గురించి ఎందుకు చెప్తారు? Why why? అలాగే మీది కూడా పెడుతూ ఉండుండొచ్చు.